Shri Lakshmi Narasimhadev భగవానికి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యం నమామ్యహం. హరే కృష్ణ. సో ఈరోజు ఇప్పుడు శ్రీ లక్ష్మీ నారసింహ క్షేత్రం కోరుకొండ, తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అత్యంత ప్రాచీన పవిత్ర నరసింహ క్షేత్రాలలో ఒకటైనటువంటి క్షేత్రం ఈ లక్ష్మీ నారసింహ క్షేత్రం. ఎంత ప్రత్యేకమైనదంటే స్వామివారు ఇక్కడ నిటారుగా ఉండేటటువంటి ఒక కొండ మీద అవతరించి ఉన్నారు, స్వయంభుగా అవతరించి ఉన్నారు. చూడండి ఎంత చుట్టూ పచ్చని ప్రకృతి, దూరంగా కనిపిస్తున్నటువంటి గోదావరి నది అందాలు. గోదావరి నది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. వరద గోదావరి, చుట్టూ పర్వతాలు, పచ్చని ప్రకృతి. ఈ ప్రకృతి నడుమ లక్ష్మీ నరసింహ భగవానుడు అవతరించడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు నరసింహ భగవానుని యొక్క అవతారణ ఎందుకోసం జరిగింది. కృష్ణుడు భగవద్గీతలో తెలియపరుస్తూ ఉన్నారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడు ప్రతి యుగంలో కూడా అవతరిస్తాను అని చెప్తున్నారు. దేనికోసం అంటే రెండు కారణాల చేత భగవంతుడు ఇక్కడ అవతరిస్తారు. ఒకటి పరిత్రాణాయ సాధువునా అంటే ముందుగా ఆయన చెప్పేటటువంటి కారణం ఏమిటి అంటే సాధువులను రక్షించడం కొరకు, భక్తులను రక్షించడం కొరకు, తర్వాత దుష్టులను శిక్షించడం కొరకు. భక్తులను రక్షించడం కొరకు వచ్చినటువంటి అవతారాలలో ఏదైనా మొట్టమొదటి అవతారం ఉంది అంటే అది నరసింహ భగవానుని యొక్క అవతారమే. అది ఎవరి కోసం ఆయన అవతరించారంటే ప్రహ్లాద వరద అని చెప్పి అంటారు. ప్రహ్లాదుణ్ణి ఉద్ధరించడం కోసం ఆయన ఈ జగత్తులో అవతరించారు. ఈ భౌతిక జగత్తులో ఏదన్నా మనం విఘ్నాలు రాకుండా ఏదైనా కార్యక్రమం చెయ్యాలి అంటే వినాయకుణ్ణి ఆరాధిస్తాం. కానీ ఎటువంటి ఆధ్యాత్మిక విఘ్నాలు కలగకుండా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే నరసింహ భగవానుని మనం ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ కోరుకొండ లక్ష్మీ నారసింహ అంటారు. కోరుకొండ లక్ష్మీ నారసింహ అంటే కోరిన కోరికల్ని ఇట్టే తీర్చేటటువంటి వాడు. అయితే ఎటువంటి కోరికలు అయి ఉండాలి? ధర్మబద్ధమైనటువంటి కోరికలు, ధర్మాన్ని గెలిపించేటటువంటి కోరికలు ఏదైతే ఉంటాయో అటువంటివి నరసింహ భగవానుని వేడుకుంటే అత్యంత శీఘ్రంగా, నా జీవితంలో నేను చూశాను, నరసింహ భగవానుణ్ణి ఒక గొప్ప విపత్తు కోసం ఆయన్ని ప్రార్థిస్తూ మోకాళ్ళ మీద ఈ పర్వతం అంతా ఎక్కడం జరిగింది. ఆ పరిస్థితిని అధిగమించడం కోసం భగవంతుడిని మొక్కి, భగవంతుడిని ప్రార్థించి ఆ పర్వతం అంతా ఎక్కిన తర్వాత స్వామిని దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకొని ఇలా గుమ్మం నుంచి బయట పెట్టగానే ఆ పరిస్థితి, ఆ విపత్తు ఇట్టే మాయమైపోయింది. ఇట్టే మాయమైపోయింది అన్నమాట. అంత శక్తివంతమైన వాడు ఈ కోరుకొండ లక్ష్మీ నారసింహ. సో ఇక్కడ ప్రత్యేకంగా రథోత్సవం జరుగుతుంది ఈ కోరుకొండ లక్ష్మీ నరసింహ క్షేత్రంలో. అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా ఇదంతా కూడా దీపాలు వెలిగించి ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ తూర్పుగోదావరి జిల్లా వాసులు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఈ లక్ష్మీ నరసింహుడు ఇక్కడ నిజానికి చెప్పాలంటే మన ఆంధ్రదేశంలో ఉండేటువంటి వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళందరికీ నరసింహస్వామికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నరసింహ భగవానుడు లీల చేసినటువంటి స్థలము మన అందరికీ దగ్గరలోనే, దగ్గరలో ఎక్కడుంది? సింహాచలంలో చేశారు, అది వేరు. ఎక్కడ ఆయన అవతరించాడు? అహోబిల క్షేత్రంలో ఆయన అవతరించారు. అందుకే చూసినట్లయితే ప్రతి జిల్లాలో కూడా విశాఖ జిల్లా వాసులకు ఆయన అనుగ్రహించడం కోసం సింహాచల నరసింహ భగవానుడిగా ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా వాసులను రక్షించడం కోసం కోరుకొండ లక్ష్మీ నరసింహ, పశ్చిమ గోదావరి వాసులను రక్షించడం కోసం అంతర్వేది లక్ష్మీ నరసింహ ఉన్నాడు. అలాగే గుంటూరు జిల్లా వాసులను చూసినట్లయితే అక్కడ మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహ. సో భగవంతుడు ఇలా ప్రతి ఒక్కరిని, ప్రతి భక్తుడిని రక్షించడం కోసం ఆయన అనేకానేకమైనటువంటి రూపాలలో ఇక్కడ అవతరించడం జరిగింది. అందరూ గట్టిగా చెప్పండి, శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ తుంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. యుగధర్మ హరినామ సంకీర్తన की జగద్గురు శ్రీల ప్రభుపాద की లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की భక్తరాజ్ ప్రహ్లాద మహారాజ్ की కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామి की. అందరూ కిందకి వెళ్ళి ప్రసాదం తీసుకోవాలి.
అనేటువంటి దివ్య.